పర్యావరణ పరిరక్షణే లక్ష్యంగా ETV ఆంధ్రప్రదేశ్ ఈనాడు చేపట్టిన హరిత ఉద్యమం జోరుగా సాగుతోంది. చిన్న పెద్ద ఊరువాడ ఈ మహోద్యమంలో భాగస్వాములవుతున్నారు. ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున మొక్కలు నాటుతూ ఆదర్శంగా నిలుస్తున్నారు.
సమాజ హితాన్ని కాంక్షిస్తూ ETV ఆంధ్రప్రదేశ్ ఈనాడు చేపట్టిన వనభారతి జనహారతి ఉద్యమంలా సాగుతోంది. ప్రతి ఒక్కరిలో మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణకు పాటుపడాలనే సంకల్పాన్ని రగులుస్తోంది. కర్నూలు జిల్లా రుద్రవరం మండలం ఎల్లవట్ల ప్రత్యేక పాఠశాలలో విద్యార్థులు పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నెల్లూరులో నేస్తం ఫౌండేషన్, ETV ఈనాడు సంయుక్తంగా సెయింట్ జోసెఫ్ పాఠశాలలో మొక్కలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ముంగనూరు శ్రీధర్ కృష్ణారెడ్డి పాల్గొని విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. అంతకుముందు పచ్చదనంపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం పుల్లడిగుంట మలినేని లక్ష్మయ్య మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థులు, అధ్యాపకులు వెయ్యి మొక్కలు నాటారు. ముందుగా మొక్కలతో ప్రదర్శన చేశారు. తెనాలి ఆర్టీసీ బస్టాండ్లో వనభారతి జనహారతి నిర్వహించారు. ఇందులో గుంటూరు ఆర్టీసీ ఆర్ఎం జ్ఞానంగారి శ్రీహరి పాల్గొన్నారు. జిల్లాలోని పదమూడు డిపోల్లో పెద్ద ఎత్తున మొక్కలు నాటే చర్యలు చేపట్టినట్లు తెలిపారు.
గుంటూరు జిల్లాలో ఉన్న పదమూడు డిపోలలో కూడా ఈ వనభారతి జనహారతి కార్యక్రమం కింద మొక్కలు నాటే కార్యక్రమం మొదలు పెడుతున్నాం. మనం మొత్తం దాదాపు ఆరు వేల మంది ఎంప్లాయీస్ ఉన్నారు గుంటూరు జిల్లాలో. ఈ ఆరు వేల మంది ఎంప్లాయీస్లో ఒక్కొక్కరు ఒక మొక్క నాటినా కూడా ఆరు వేల మొక్కలు అవుతాయి. ఇంటి దగ్గర ఒక మొక్క నాటినా కూడా పన్నెండు వేల మొక్కలు అవుతాయి. కాబట్టి ఈ పన్నెండు వేల మొక్కలు డెఫినెట్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తీసుకొని డెఫినెట్గా ఈ కార్యక్రమం ఫుల్ఫిల్ చేసి ప్రకృతితో అనుసంధానం, సమాజం అనుసంధానం అయ్యే కార్యక్రమంలో ఆర్టీసీ గుంటూరు రీజన్ కూడా ముందంజ వేస్తుందని తెలియజేసుకుంటున్నాం.
శ్రీకాకుళం హౌసింగ్ బోర్డు కాలనీలో ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి మొక్కలు నాటారు. పర్యావరణంపై స్థానికులకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. మొక్కలను సంరక్షించేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. నాటిన మొక్కలకు రక్షణ కవచాలు పెట్టేలా చర్యలు చేపట్టామని వెల్లడించారు.
ప్రజానీకం అంతా కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మేము అందరం కూడా ఒక్కొక్క మొక్క వేస్తాం. ఆ ఒక్క మొక్కను పెంచే బాధ్యతను మేమే తీసుకుంటాం. ఈరోజు ఒక మొక్కను వేసామంటే మన బిడ్డను ఎలా పెంచుతున్నామో అదే విధంగా మొక్కను కూడా పెంచినట్లయితే భవిష్యత్ తరాల వారికి ఈరోజు మనం పడుతున్న ఈ ప్రకృతి వైపర్యాలు ఏవీ లేకుండా సుఖ సంతోషాలతో మన బిడ్డలందరూ బ్రతుకుతారని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పద్దెనిమిది, పంతొమ్మిది వార్డుల్లో విద్యార్థులతో కలిసి ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ మొక్కలు నాటారు. నియోజకవర్గంలో పదివేల మొక్కలు నాటేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా అంబాజీపేట మండలం ఇరుసుమండ సెయింట్ జోసెఫ్ ఉన్నత పాఠశాలలో సిబ్బంది, విద్యార్థులు మొక్కలు నాటారు.